టాలీవుడ్ సీనియర్ అగ్ర కథానాయకుడు, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత డాక్టర్ చిరంజీవి ఖాతాలో మరో పురస్కారం చేరింది. తాజాగా ఈయన్ని యూకేకు చెందిన పార్లమెంట్కు చెందిన హౌస్ ఆఫ్ కామన్స్ సభలో చిరంజీవిని ఘనంగా సత్కరించారు. గ్రేట్ బ్రిటన్ రాజధాని లండన్లో బ్రిడ్జ్ ఇండియా సంస్థ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును అక్కడ పార్లమెంట్ సభ్యుల సమక్షంలో బ్రిటన్ ఎంపీ నృపేంద్ర మిశ్రా ఆధ్వర్యంలో అందజేశారు. చిరంజీవి కేవలం సినిమాలు, రాజకీయాలు కాకుండా బ్లడ్, I bank ద్వారా సామాన్య ప్రజలకు అపన్న హస్తం అందిస్తున్నారు. తనకు ఎంతో ఇచ్చిన సమాజానికి తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో చిరంజీవి ఈ సామాజిక కార్యక్రమాలను ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి 45 ఏళ్లుగా హీరోగా అలరిస్తూనే ఉన్నారు. మధ్యలో రాజకీయాల్లో వెళ్లారు. ఎమ్మెల్యేగా, రాజ్యసభ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత తిరిగి సినిమాలో రీ ఎంట్రీ ఇచ్చి హీరోగా దుమ్ములేపుతున్నారు. ఇక లండన్ వెళ్లిన చిరంజీవికి అక్కడ ప్రవాస తెలుగు వాళ్ళు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. బ్రిడ్జ్ ఇండియా సంస్థ అనేది బ్రిటన్లో ఓ ప్రముఖ సంస్థ. ఇది పబ్లిక్ పాలసీని రూపకల్పనలో పనిచేస్తుంది. అలాగే దేశ విదేశాల్లో వివిధ రంగాల్లోని పర్సన్స్ సాధించిన విజయాలు, వారు తమ చుట్టూ ఉన్న సమాజంపై చూపించిన ప్రభావం మరింత విస్తృతం కావాలనే ఉద్దేశంతో వారిని గౌరవిస్తూ ఉంటుంది. ఇక యూకేకు చెందిన పార్లమెంట్ సభ్యులు బ్రిడ్జ్ ఇండియా వంటి ప్రఖ్యాత సంస్థ ఇంటర్నేషనల్ డయాస్పై చిరంజీవిని సన్మానించడంతో మెగా అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయిందనే చెప్పాలి. మరోవైపు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి UK Parliament ప్రతిష్టాత్మకమైన జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన సందర్భంగా ఆయన తమ్ముడు AP deputy CM Pawan Kalyan Twitter వేదికగా స్పందించారు. ఆయన తమ్ముడిగా పుట్టినందుకు ఎప్పుడూ గర్విస్తూనే ఉంటానని అన్నారు. యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్ అందించిన జీవిత సాఫల్య పురస్కారం అన్నయ్య కీర్తిని మరింత పెంచనుందని పవన్ తెలిపారు. ఇక తాను ఎదగడమే కాకుండా తన కుటుంబంతో పాటుగా ఎంతో మంది ఎదుగుదలకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందిస్తూ టాలెంట్ ఉన్న ఎవరైనా సరే ఏ రంగంలో అయినా సరే రాణించవచ్చు అనేందుకు ఉదాహరణ నిలిచారని పేర్కొన్నారు. ఆయన సమాజానికి అందించిన సేవలకు గాను ఇటీవల భారత ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారని, మళ్లీ UK పార్లమెంట్ చిరంజీవికి ఈ నెల 19న జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన వార్త నాకెంతో ఆనందాన్ని కలిగించిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన మరిన్ని పురస్కారాలు అందుకోవాలని, మా అందరికీ మార్గదర్శిగా ఉండాలని కోరుకున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.